రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని రైతు వేదికలో జిల్లా న్యాయ అధికార సంస్థ ఆధ్వర్యంలో ఏర్పరిచినటువంటి వ్యవసాయ న్యాయ సలహా కేంద్రాన్ని పారాలీగల్ అడ్వైజర్స్ కూర సంతోష్ మరియు మల్యాల రాజువీర్లు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముస్తాబాద్ మండల కేంద్రానికి చెందిన రైతులకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. మండలంలోని రైతులు ప్రభుత్వ గుర్తింపు పొందిన దుకాణాల నుంచి మాత్రమే విత్తనాలను కొనాలని, వాటి యొక్క బిల్లు రసీదులను భద్రపరచుకోవాలని తెలిపారు. మండలంలోని రైతులు తమ వ్యవసాయానికి సంబంధించినటువంటి సమస్యలను తమ దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కారం జరిగే వీలుగా వారికి విలువైన సలహాలు మరియు సూచనలు అందిస్తామంటూ వెల్లడించారు.
మేమిద్దరం కూడా ఈ అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్ అనేది మన జిల్లా కోర్టు పరిధిలో ఉచిత న్యాయ సంస్థ ఆధ్వర్యంలో పనిచేయడం జరుగుతుంది. రైతులకు ఎలాంటి సమస్యలున్నా మా దృష్టికి తీసుకొచ్చినచో మేము వాళ్ళకు ఏ అయితే మార్గంలో పోతే సాల్యూషన్ అవుతుందో ఆ విషయాలు తెలియజేయడం కోసము మమ్మల్ని మేడం గారు నియమించడం జరిగింది, జడ్జి మేడం గారు. కాబట్టి ప్రతి మంగళవారం, అదేవిధంగా ప్రతి గురువారం ఇట్టి మన రైతు వేదిక వచ్చి మీకు ఎలాంటి సందేహాలున్నా తీర్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇది సీజను విత్తనాలు విత్తేటువంటి సమయం కాబట్టి ప్రతి రైతు కూడా కంపల్సరీ లైసెన్స్ ఉన్నటువంటి దుకాణం దగ్గరికి వెళ్ళి ఆ లైసెన్సు ఉన్నటువంటి వ్యక్తి దగ్గర విత్తనాలు కొని రసీదును కంపల్సరీ భద్రపరచుకునే అవసరం ఉంది. ఎందుకంటే ఆరు నెలలు కష్టపడిన తర్వాత ఆ విత్తనం ఫలించకపోతే అప్పుడు ఆ రిసిప్ట్ను పట్టుకొని మనం కోర్టులో ఫ్రీగానే ఉచితంగానే ఆ కంపెనీ పైన కేసు వేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి.
ముస్తాబాద్ మండల కేంద్రంలో రైతు న్యాయ సేవా కేంద్రంను గత సంవత్సరం నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. రైతులందరికీ కూడా ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ మా దృష్టికి తీసుకువస్తే మేము రైతు వేదిక దగ్గర, ముస్తాబాద్ రైతు వేదిక దగ్గర మంగళవారము, గురువారము అందుబాటులో ఉంటాము. కాబట్టి మీ యొక్క సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాము.